Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, EPFo ఉద్యోగులకు కేంద్రం ముఖ్యమైన ప్రకటన. ఇక వివరాలని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక విన్నట్లయితే, Employees Provident Fund Organisation private రంగంలోని కొత్త ఉద్యోగుల కోసం యూని యూనివర్సల్ అకౌంట్ నంబర్ను యాక్టివేట్ చేయడానికి గడువును పొడిగించింది. దీనికోసం వారు ఇప్పుడు తమ యుఏఎన్ బ్యాంక్ ఖాతాను డిసెంబర్ పదిహేను లోపు ఆధార్తో లింక్ చేయాల్సి ఉంటుంది. అంతకుముందు దాని చివరి తేదీ నవంబర్ ముప్పైగా ఉండేది. కానీ పెద్ద సంఖ్యలో ఉద్యోగులు సమయంలోపు పూర్తి చేయలేకపోయారు. దీంతో ఈపీఎఫ్ఓ వారికి మరో అవకాశం అయితే కల్పించి ఇచ్చింది. యూఏఎన్ని యాక్టివేట్ చేయడం ద్వారా ఉద్యోగులు ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్స్ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ ప్రయోజనాలను పొందగలుగుతారని ఈపీఎఫ్ఓ తెలిపింది. కొత్త ఉద్యోగులందరి యూఏఎన్ బ్యాంక్ ఖాతాను నిర్ణీత గడువులోగా అప్డేట్ చేసుకోవాలని సంస్థ యాజమాన్యాలు ఆదేశించడం జరిగింది. పూర్తి వివరాలతో యూఏఎన్ నంబర్తో ఆధార్ బ్యాంకు ఖాతా నమోదు చేయబడినప్పుడు మాత్రమే పథకం వర్తిస్తుంది అని సంబంధించిన ప్రత్యేక ప్రయోజన బదిలీ డీబీటీ సాధ్యమవుతుంది. ప్రస్తుతం మనకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగులు చేరిన ఉద్యోగుల నుండి మాత్రమే సమాచారం అప్డేట్ చేయబడుతుంది. ఇక తదుపరి తదుపరి దశలో పాత ఉద్యోగులు కూడా వారి వివరాలు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు కేంద్రం నుండి వచ్చిన ముఖ్యమైన అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. సంవత్సరాలు గడిచిపోతున్నాయి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే మా వీడియో రాష్ట్రం అంతా కనిపించేలాగా చేస్తుంది.